రాష్ట్ర ప్రభుత్వం వాలంటీర్లకు ఇచ్చిన హామీలకు అనుగుణంగా జీతం 10,000 రూపాయలు పెంచి తిరిగి విధుల్లోకి తీసుకోవాలని వాలంటీర్స్ అసోసియేషన్ రాష్ట్ర కార్యదర్శి జంగాల చైతన్య డిమాండ్ చేశారు. ఈ డిమాండ్తోనే సోమవారం Guntur కలెక్టరేట్ వద్ద వాలంటీర్లు ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. ఇందులో భాగంగా చైతన్య మాట్లాడారు. వాలంటీర్ల సమస్యలపై ప్రభుత్వం తక్షణమే స్పందించి న్యాయం చేయాలని, లేని పక్షంలో ఆందోళన కార్యక్రమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
10,000 పెంచి జీతాలను ఇవ్వాలి. వాలంటీర్ వ్యవస్థ యథావిధి కొనసాగించాలి. వాలంటీర్ వ్యవస్థను యథావిధిగా కొనసాగించాలి. వాలంటీర్ వ్యవస్థను యథావిధిగా కొనసాగించాలి. వాలంటీర్ వ్యవస్థను యథావిధిగా అమలు చేయాలి. ఎన్నికల్లో భాగంగా ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేయాలి. నిలబెట్టుకోవాలి. కూటమి ప్రభుత్వం వాలంటీర్లకు ఇచ్చిన హామీని. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు ఒక మాట, అధికారంలోకి వచ్చాక మరొక మాట మాట్లాడతాం. ఈ రాష్ట్రంలో ఉన్న వాలంటీర్ కుటుంబాలు మొత్తం కూడా ఆలోచన చేస్తూ ఉన్నాయి. మీరు అధికారంలో రాకముందు వాలంటీర్ని యథావిధిగా కొనసాగిస్తాం, 5,000 రూపాయల జీతాలు సరిపోవట్లేదు, మేము అధికారంలో రాగానే 10,000 రూపాయలు ఇస్తామని తీపి కబురు చెప్తున్నామని చంద్రబాబు గారు చెప్పడం జరిగింది. ఆ తీపి కబురు మీకు మీ కార్యకర్తలకి తప్పనించి ఈ రాష్ట్రంలో ఉన్న 2,60,000 మంది కుటుంబాలకు చేదు కబురులా కనిపిస్తూ ఉంది. దానికి ఉదాహరణ చూస్తూ ఉంటే ఇప్పటికి 6 నెలలు అవుతూ ఉంటే మీరు అధికారంలోకి వచ్చి 6 నెలల పాటు వాలంటరీ వ్యవస్థకి జీతాలు ఇవ్వకపోవటం ఈ వాలంటరీ వ్యవస్థని ఏమాత్రం ఆదుకున్నట్టుగా ఏం కనపడతలేదు. ఇప్పటికైనా తక్షణమే కూటమి ప్రభుత్వం యథావిధిగా వాలంటరీ వ్యవస్థని కొనసాగించి వాళ్ళకి జీతపత్యాలు పెంచి చట్టబద్ధత కనుక మీరు కనుక తీసుకొని రాకపోతే ఈ రాష్ట్రంలో ఉన్న 2,60,000 మంది కుటుంబాలకి బాధ్యత వహించాల్సి వస్తుంది. నిన్నగాక మొన్న ఒక వాలంటీర్, ఒక మహిళా వాలంటీర్, యువ మహిళా వాలంటీర్ ఈ వాలంటీర్ వ్యవస్థ ఉండదని ఏదో కొత్త కొత్త మాటలు youtube ఛానల్లో చూసి ఆత్మహత్య చేసుకోవడం కూడా జరిగింది. అలాంటి భవిష్యత్తులో మరిన్ని జరగబోతూ ఉంటాయి. దయచేసి దాన్ని ఇప్పుడుతోనైనా మీరు అది ఆలోచించి ఇప్పటికైనా వాలంటీర్ వ్యవస్థ మీద మీరు ఒకసారి చూసి వాళ్ళ యథావిధిగా కొనసాగించి వాళ్ళకి 4 నెలల పాటు జీతాల్లో ఉన్నాయి మొత్తం కూడా ఇవ్వాలని వాలంటీర్ వ్యవస్థగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.